హాయ్ ఫ్రెండ్స్, మన గుడ్లవల్లేరు నందు ముదినేపల్లి రోడ్లో అతి తక్కువ ధరలకు ఇల్లు కట్టుకుంటాకు రెడీగా శ్రీ నాగచైతన్య రియల్ ఎస్టేట్ వారు మట్టి ఫిల్లింగ్ మరియు కరెంటుతో, వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో, మంచి గ్రీనరీతో మరియు విశాలమైన ముప్పై అడుగుల రోడ్లు మరియు కనెక్టింగ్ రోడ్లు ఇరవై నాలుగు అడుగులతో మూడు సెంట్లు మరియు రెండున్నర సెంట్లలో ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఐదు కొలతలతో మరియు ముప్పై ఆరు ఇంటూ ముప్పై కొలతలతో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇల్లు కట్టుకునేందుకు సిద్ధముగా అతి తక్కువ ధరలకే మరి కస్టమర్లకు అందించడానికి నాగచైతన్య రియల్ ఎస్టేట్ వారు ముందు ఉన్నారు. కావున సొంత ఇంటిని కలను సాకారం చేసుకోగలరు. మన వెంచర్ గుడ్లవల్లేరు టు ముదినేపల్లి రోడ్డు పక్కన. మరియు ఈ నాగచైతన్య రియల్ ఎస్టేట్ వారు ప్లాట్లు కావాల్సిన వారు సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మా number nine five seven three two five double nine double nine.